啊，有你喔。嗯嗯嗯 నువ్వు అసలు నువ్వెందుకు వచ్చావరా ఏం వచ్చావు నువ్వు అసలు నువ్వు ఎందుకు వచ్చేవరా ఏం చేస్తారేంద్ర పరిష్కారం లేదు కావడం లేదు చెప్పి పరిష్కారం లేదు కావడం లేదు తరంతర చూ నీ అవతార పెట్టంరా తర్వాద చూ సామె అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా ర్బున్ స నిద్ర స్వప్న మర్బున్ సత్యాధార ని బాబా ఏంద్ర ఏది అవతారా ఏంది నా అవతారా అనుకోర

నేర్ల మనవుతా శరీరం కదా నేర్చుకోంచే మనిషి అసలు అరే నువ్వు దున్నపోతున్నారా నువ్వు మనిషిగా దున్నపోతురా అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా బరుగొడ్ మాట్లాడతా ఏదో సన్న ముప్పై వచ్చింది కొత్త తీసుకోవాలి మా కొలతలు ఎట్టాగే మొన్న ఎండలో బర్ల మేపతుంటే బబ్బులు వచ్చి శరీరం మొత్తం ఊడిపోయింది బర్లకి ఊడే ఊర్తే పోరా మా యాటి ఊర్తే పోరా పంచాయతీలో ఫ్రీగా గుట్ల గుట్టేస్తున్నారు కొల్తుందిరా మన బర్మికి బర్రు కొలత బర్రు నేను

నేరం నీ నీకు నేరం తెచ్చి నువ్వు వెళ్ళి కొని వెళ్ళి కొట్టు అవసరం కాదు గుట్టలు లేకుండా ఆ రకంగా నువ్వు నువ్వు మనిషి అసలు మా గుడ్డు మా ఇష్టం నువ్వు చేస్తాం మేమేనేదేమిరా పిల్లలకు కుక్కలకి గుడ్లు కొట్టిత్తన్నారు పెళ్లికి గుట్టలు కుక్కలు కాదు నువ్వు కొడుకు కొట్టి తిరుగో ఆ నువ్వు కొడి తిరుగొ నాకు తెలిదే నా సంబంధం లేదు కాదురా మర్యాద

నేను కొట్ట ఎంట్లో నేను కుట్టికో మర్యాద చెప్పినప్పుడు ఇప్పుడు కొలతలు ఇస్తావా లేకపోతే నీకు మర్యాద చేస్తున్నా బరికాడతలే బరికొట్టు అంటే ఎవరు పరికొట్టు కాడికి వెళ్ళదు అంటే ఎవరు చేస్తున్నారా లేకపోతే నువ్వే గుర్యాద ఎండాకాలం దోలికొచ్చా చెప్పుకోలేం నువ్వు ఏది పరికొట్టు దోలికెళ్ళదు బింటి నువ్వు చెప్తే నేను దోలికెళ్ళే నీ చోట్లే

నువ్వేం చేస్తావరా కుక్కలు పసిరిట్టు నువ్వు తీసుకొచ్చి నువ్వేదో నక్కలు మేపుకునే ఏం చేస్తావరా చన్నాసిన నువ్వు కాకులు పిండకుండా నువ్వు రా కాకులు అమ్ముకునేది కాకులు పిండకుడు పెట్టి తినే రాకానివ్ నువ్వు ఎడ సోషనలో బుంగులు ఎరుకునే రకాసానలో పుంగులు ఎరుకునే రకాని ఎవరు అదావా పోరా ఆడ నక్కల మీ పై తీసుకొచ్చి ఆడేదో జాతీయ జాత ఏం పేకలేరు ఆడు ఏం పేకలే నువ్వు ఏం పేకలేదు ఎల్ చూపించమంటావా ఎల్లు చూపించమంటావా చూపించమంటావా ఏంద్రా ఏంట రేపు నీ డబ్బు నువ్వు కుట్టిన రోడ్ మీద కాన చూద్దాం చేసుకో నేను వెళ్ళి నేను వెళ్తున్నాను నేను వెళ్తున్నా ఆగని చెప్పానా సరే తగలని అది తగలని చవత తగలని సరే తగలి చవత నువ్వు తగలిని ఎవర జరుగుతా ను సరిపో ఆగి నీవు ఆగి నీవు